Hi guys, welcome to our channel. ఈరోజు డెమాన్స్ట్రేషన్ వచ్చి farm pond కూడా. ఈ farm pond అనేది రైతులకు చాలా అవసరం అండి. ఎందుకంటే మన సైడు వర్షాలు కూడా తక్కువ పడుతున్నాయి, నీరు కూడా చాలా తక్కువ అవుతున్నాయి, మొక్కలు ఎండిపోతున్నాయి. సరిగా సమయానికి వర్షాలు పడక నీళ్లు లేక మొక్కలు ఎండిపోతాయి, అలాగే దిగుబడి కూడా చాలా తగ్గిపోతుంది. అందువల్లనే ఇలా farm pond చేసుకోవడం వల్ల మనకు నీళ్లు అనేది ఎక్కువగా నిలబడి ఈ farm pond వల్ల ఉపయోగాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ farm pond అనేది చాలా ముఖ్యమండి రైతులకు. ఇది మేము ఎగ్జాంపుల్గా ఇది చిన్న పాండ్ తీసుకుంటున్నాం, కానీ నార్మల్గా అయితే రైతులు చాలా పెద్ద పాండ్ అంటే 8 మీటర్స్ నుంచి 15 మీటర్స్ వాళ్ళకి అనుకూలంగా ఉన్న నేల బట్టి వాళ్ళ farm pond చేసుకోవచ్చు. డీప్ వచ్చి 3 మీటర్స్ నుంచి ఎంతైనా తీసుకోవచ్చు. కానీ డీపు అడుగున నీళ్ళు ఇంకిపోకుండా పాలిథిన్ షీట్ కానీ లేదా సిమెంట్ వేసి కూడా మనం నీళ్లు ఇంకిపోకుండా కాపాడుకోవచ్చు. మరి చూసేద్దాం farm pondని తవ్వి ఈరోజు మొత్తం ఎగ్జాంపుల్తో సహా చూపిస్తాం పదండి.
సో గాయ్స్, మరి మన పాండ్ విషయానికి వస్తే 2 మీటర్ వచ్చి పొడవు, 1 మీటర్ వెడల్పు, అలాగే 2 ఫీట్స్ డెప్త్ అనేది తీసుకుంటాం అన్నమాట. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్తో కూడిన farm pond కాబట్టి ఒక రికమెండెడ్ లెంత్లోనే తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ చిన్నకారు రైతులు ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేలాగా ఈ పాండ్ అనేది చేస్తున్నాం. మరి మన ఆంధ్రాలో చాలా ప్రాంతాలు గమనించినట్లయితే చాలా పంటలు సరైన సమయానికి నీరు అందక, అలాగే ముఖ్యమైన సమయంలో అంటే పూత సమయంలో కానీ లేదా గింజ పాలు పోసుకునే దశలో కానీ నీరు సమయానికి అందక పంట బెట్టకు గురై చాలా దిగుబడి అనేది నష్టపోవడం జరుగుతుంది. మరి ఆ నష్టాన్ని అధిగమించడానికే ఈ farm pondని తయారు చేసి మనకు కావలసిన సమయంలో నీరుని అందించి ఒక 2-3 తడులు అందించినా కూడా పంటకు ఎంతో లాభంగా ఉంటుంది, అలాగే నష్టం కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ farm pond అనేది ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. ఈ farm pondను వచ్చి రెండు విధాలుగా కూడా ఉపయోగించవచ్చు. ఎలాగంటే ఒకటి వచ్చి వర్షపు నీరును సేకరించుకోవచ్చు, రెండవది ఈ పాండ్లో ఫిషెస్ని కూడా వదిలి ఫిషరీ కూడా చేయొచ్చు అనమాట. మరి ఇప్పుడు ఈ పాండ్ని స్లోప్ చేయవలసిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇలా స్లోప్ చేయడం వల్ల వర్షపు నీరు చాలా ఈజీగా అనేది పాండ్ లెక్క అనేది వచ్చేస్తాయి అన్నమాట. లేదంటే అలా స్ట్రైట్గా ఉండడం వల్ల వర్షపు నీరు సైడ్కి వెళ్ళిపోతాయి. అందువలన ఇలా స్లోప్ చేస్తున్నాం. ఇలా స్లోప్ చేసి పాలిథిన్ షీట్ పరచడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మరి ఈ పాండ్ నుంచి మొత్తం మట్టితోటే స్లోప్ చేస్తున్నాం. ఎందుకంటే కింద పాలిథిన్ షీట్ను పరుస్తున్నాం కాబట్టి మట్టితోటే స్లోప్ చేసి పాలిథిన్ షీట్ను పరిచేస్తాం. లేదంటే సిమెంట్తో వేసేవాళ్ళు సిమెంట్తో కూడా స్లోప్ వేయచ్చు, లేదా కింద బండలను పైన స్లోప్ వచ్చి సిమెంట్తో వేసి పాలిథిన్ షీట్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల నీరు ఇంకిపోకుండా కాపాడుకోవచ్చు అనమాట. మరి మన పాండ్ అనేది పాలిథిన్ షీట్ పరచడానికి రెడీగా ఉంది. మరి ఇప్పుడు పాలిథిన్ షీట్ విషయానికి వస్తే నార్మల్గా ఫామ్ పాండ్కి అనేది పాలిథిన్ షీట్ యూజ్ చేస్తారు. అది 300 to 500 microns ఉంటుంది. మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాం కాబట్టి ఒక 150 మైక్రాన్స్ అనే పాలిథిన్ షీట్ను తీసుకుంటున్నాం. ఫార్మర్స్ యూజ్ చేసేది అది 200 మైక్రాన్స్ నుంచి 300 మైక్రాన్స్ ఉంటుందండి. అది చాలా మందంగా ఉంటుంది. మనం యూజ్ చేసే పాలిథిన్ షీట్ అంత మందం ఉండకుండా సాఫ్ట్గా ఉంటుందండి. మరి ఇప్పుడు పాలిథిన్ షీట్ను చాలా జాగ్రత్తగా చాలా నెమ్మదిగా వేద్దాం. ఎందుకంటే పాలిథిన్ షీట్కి ఏమైనా డ్యామేజ్ అయితే మొత్తం నీరు అనేది లీకేజ్ అయ్యి మొత్తం నీళ్ళలో ఇంకిపోతాయి అనమాట. అందువలన చాలా జాగ్రత్తగా నిదానంగా పాలిథిన్ షీట్ను డ్యామేజ్ కాకుండా మొత్తం కవర్ అయ్యేలా పరచాలి. అలాగే ఎడ్జెస్ వచ్చి పూర్తిగా మట్టితో కప్పేయాలి. ఎందుకంటే గాలికి ఎగిరిపోకుండా, అలాగే పాలిథిన్ అటు ఇటు కదలకుండా ఉండడానికి ఇలా మట్టి వేసి మొత్తం నీరు నింపుకోవాలి. మరి మన పాండ్ వాటర్ కెపాసిటీ వచ్చి 200 లీటర్స్. మన పంటకు ఎప్పుడైతే వాటర్ అనేది అవసరమవుతుందో లేదా పంట అనేది బెట్టకు గురైనప్పుడు ఈ వాటర్ అనేది యూజ్ చేసి మన పంటను కాపాడుకొని దిగుబడి కూడా నష్టపరచుకోకుండా కాపాడుకోవచ్చు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫార్మర్స్ కూడా షేర్ చేయండి. ఇది ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది కాబట్టి మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ మీ ముందు ఉంటాడు ఈ చింతల రఘు. బాయ్ బాయ్, అంతవరకు సెలవు.